Hi friends, welcome to Rishi creations. Friends, మరి గత రెండు వారాలతో పోలిస్తే ఈ వారము ఎక్కువ మొత్తంలో అయితే మరి ఎద్దులు మరి కోడెలు అయితే రావడం జరిగింది. మరి ఈరోజు మార్కెట్లో రేట్లు ఏ విధంగా ఉన్నాయి అనేది కూడా మరి చూద్దాం. మన ఛానల్ మొదటిసారి చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి వీడియోలోకి వెళ్తే వెళ్దాం. ఎవరు?
పొలంపల్లి.
కొల్లంపల్లి. ఏం ఏం చెప్తున్నావు ఈ రేటు?
లక్ష ఐదు చెప్తున్నా.
లక్ష ఐదు వేలు. ఎన్ని పనులు ఉన్నాయి?
నాలుగు వందలు ఉండదు, ఆరు వందలు ఉండదు.
అది ఆరు పళ్ళు ఉంది, ఇది నాలుగు పళ్ళు. ఫ్రెండ్స్ మరి వచ్చేసి ఒక ఇతరులు వచ్చేసి నాలుగు పళ్ళు ఉంది. అది వచ్చేసి ఎద్దు మరి కడలైంది. లక్ష ఐదు వేలు చెప్తుండు. కొల్లంపల్లి అంటే మండలమే కదా అది?
నారాయణపేట.
నారాయణపేట మక్ నారాయణపేట జిల్లా. మరి ఎవరైనా ఇంట్రెస్ట్ కావాలనుకుంటే వీరిని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. నెంబర్ చెప్తా,
నెంబర్ నోటుగా లేదా?
నోటెడ్ లేదా? మరి అన్న దగ్గర అయితే నెంబర్ లేదంట. ఓకే ఫ్రెండ్స్, మరి ఇక్కడ ఒకటి కోడే కూడా ఉంది, మరి ఇది కూడా చూద్దాం. మంచిగా బుసలు కొడుతుంది. మరి రైతు ఏడు ఉన్నాడో మరి దీని రేటు కూడా కనుక్కుందాం. ఈ గిత్త రైతు అయితే మనకు అందుబాటులో లేడు. మరి చూద్దాం చివరి వరకు దీని రేటు కూడా తెలుసుకుందాం. పచ్చర్లనా? ఎన్ని వన్లు ఉంది ఇది? ఆరు పళ్ళలో ఉంది. ఒకటే ఉంది ఫ్రెండ్స్. మరి వచ్చేసి లక్ష వరకు అయితే అడుగుతున్నారంట. మరి ఫైనల్గా అయితే మరి ఫైనల్ ఏడుకి ఇస్తావు? ఫైనల్గా ఏడు వరకు వస్తుంది? ఒకటి యాభై అయినా ఫైనల్గా నలభై వరకు ఇస్తా. ఓకే, ఒకసారి నెంబర్ చెప్పు మళ్ళీ. Six three zero one seven three zero two nine two. ఈ నెంబర్ కాంటాక్ట్ అయితే మరి వీటిని అయితే అడగచ్చు. రెండు ఆరు వల్లనే ఉన్నాయా? ఇది వచ్చేసి యాభై తొమ్మిది సైజ్ ఉంటుంది, ఇది వచ్చేసి అరవై సైజ్ అయితే ఉంటుంది. మరి మంచి బిగ్ సైజులో ఉన్నాయి ఫ్రెండ్స్. మరి రైతు అయితే వచ్చారు. ఇంకోది ఇటు నిలబడి చెప్పవా?
ఏం చెప్తారు దాన్ని? అది కొంచెం కాళ్ళు నొప్పి ఉంది.
ఎన్ని వన్లు ఉంది ఇది?
ఆరు వందలు ఉంది దాన్ని పోయి బ్యాట్ పోయేది కాదు.
నాలుగు వాళ్ళలో ఉందా? ఓకే ఓకే. సైజ్ వచ్చేసి కూడా అరవై ఉంటుంది మరి.
సైజుదే బండ గుంజేది ఇందాలు కొంచెం కాళ్ళు నొప్పి వచ్చింది. మన సైజు అయితే దానికి పెట్టాలి. ఊగా అందరికి ఊగా ఫోన్లు చేస్తారు అంత కొంచెం
ఓకే ఓకే. ఇది కాలు నొప్పి ఉందంట దీనికైతే, అందుకే మార్కెట్ తీసుకొచ్చాడు.
ఉందన్నా పోయిందన్నా.
రైతులు ఫోన్ చేసి ఇబ్బంది పెడతారని అన్న అంటున్నాడు. ఇదైతే కాలు నొప్పి ఉంది, ఇంకా మీ ఇష్టం అన్న, ఊక ఫోన్ చేసి ఇబ్బంది పెడతారు అని చెప్తున్నాడు. మరి నాలుగు పళ్ళు ఉందంటే మంచి స్పీడ్ ఉండేదంట ఇది.
మరి రేట్ వచ్చేసి లక్ష యాభై వేలు అయితే చెప్తున్నాడు. మరి అది ఫైనల్ రేట్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు. అవునవును, ఏమైందో తెలియదంట కానీ కొంచెం కాలు కాడ గిట్ట కాడ నొప్పి ఉందంట దానికి, అట్లానే మార్కెట్కి తీసుకొచ్చాడు.
ఇప్పుడు తక్కువ పడదు కొంచెం
ఆ. మరి అది తక్కువ కదా కాలు నొప్పి.
తక్కువ కొంచెం అనేది అట, ఏం పెద్ద లేదు.
ఆ, నెంబర్ చెప్పవా?
నంబర్ తెలియదు నాకు, ఆ నంబర్ నాకే తెలియదు.
అడ్రస్ చెప్పు. ఓకే, ఫోన్ నెంబర్ ఏమొద్దులే, అడ్రస్ చెప్పు. అడ్రస్ చెప్పు.
గూడూరు
గూడూరు లోకలేనా?
లోకలే.
ఆ, ఎమ్మిగనూరు కదా మండలం?
ఇది గూడూరు మా కర్నూలు జిల్లా.
అదే మా ఎం మండలం ఎమ్మిగనూరు కదా?
ఏ గూడూరు మండలమే.
మ్హూ. ఓకే, కర్నూలు జిల్లా. ఫ్రెండ్స్ మరి గూడూరు అంట వీళ్ళది. మరి నీ పేరన్నా?
ప్రేమరాజ్.
ప్రేమ్ రాజు గారు. మరి ఇంట్రెస్ట్ ఉంటే కావాలనుకుంటే మరి అందుబాటులో ఉన్న వాళ్ళు అక్కడికి వెళ్ళొచ్చు. నాలుగు పళ్ళ గిత్త, మరి సైజ్ వచ్చేసి అరవై ఉంటుంది. మరి మంచి స్పీడ్ ఉందంట కానీ కాలు నొప్పి అయిందని మరి మార్కెట్కి అయితే అన్నగారు తీసుకొచ్చారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకోవచ్చు. మరి అక్కడికి వెళ్తే మనకి అందుబాటులో ఉంటారు.